హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎంతో కారం కారంగా ఉండే దొండకాయ చట్నీని అయితే ఎట్లా చేసుకోవాలనో చూసేద్దాము. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి దొండకాయలండి. హాఫ్ కేజీ దొండకాయలను సన్నగా అయితే కట్ చేసి పెట్టిన, అట్లాగే పావు కప్పు అయితే మినప్పప్పు, సాల్టు, కారము, ధనియాల పొడి, చింతపండు, నిమ్మపండు అంత చింతపండు అయితే నానబెట్టిన, పసుపు, జీలకర్ర, పచ్చిమిర్చి, టమాటా, వెల్లుల్లి, తాలింపు గింజలు. ముందుగా అయితే మనం ఇక స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని బాండి కొద్దిగా వేడి కావాలి. బాండి జర్ర వేడైన తర్వాత ఇక దీంట్లోకైతే ఇందాక మనం పావు కప్పు మినపప్పునైతే తీసుకున్నాం కదా, దాన్ని అయితే మనం బాండిలోకి వేసుకొని మంట జర సిమ్లో పెట్టేసుకొని మంచిగా అయితే దోరగా వేయించుకోవాలి. ఇది మంచిగా వేగిన తర్వాత అయితే మనకు కమ్మటి వాసన అయితే వస్తుంది. ఇక చూసినారుగా, దీన్ని అయితే పక్కకు తీసుకుందాము. ఇక ఇప్పుడు ఇదే బాండిలోకి అయితే ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఇక ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా జర వేడవ్వనిద్దాము. ఆయిల్ జర్ర వేడైన తర్వాత ఇక దీంట్లోకే పచ్చిమిరపకాయలు దీంట్లోకి వేసుకుందాము. ఒక హాఫ్ కేజీ దొండకాయలకైతే నేను ఒక 10-15 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నా. ఇవన్నీ కూడా నూనెలో మంచిగా మగ్గించుకోవాలి. ఇవి మంచిగా మగ్గినాయి కదా, ఇక వీటిని అన్నిటిని కూడా పక్కకు తీసేసుకుందాము. ఇక ఇదే బాండిలోకి అయితే ఇక 2 టమాటాలని కట్ చేసి పెట్టినాం కదా, ఆ 2 టమాటాలని కూడా దీంట్లోకే వేసుకొని ఇక మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఇవి జర్ర మగ్గిన తర్వాత దీంట్లోకి జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర అయితే తీసుకున్నా నేను. ఇక జీలకర్ర వేసుకొని జర కొంచెం సేపు ఇట్లా మగ్గించుకోవాలి. ఇట్లా మగ్గించుకున్న తర్వాత దీంట్లోకే వెల్లుల్లిగడ్డ తీసుకున్నాం కదా, ఒక్క వెల్లుల్లిగడ్డ అయితే తీసుకున్నా. పొట్టు ఏం తీయద్దు, పొట్టు తీయకపోతే మనకి ఇక పచ్చడి అయితే ఇక మంచిగా టేస్ట్ అయితే అవుతుంది. ఇక వీటిని కూడా మనం నూనెలనే జర్రసేపు అయితే ఇట్లా ఫ్రై చేసుకుందాము. ఇక ఇవన్నీ కూడా మగ్గిపోయినాయి. ఇక చూసిండ్రా, వీటిని అయితే పక్కకైతే తీసేసుకుందాము. ఇక ఇప్పుడు ఇదే బాండిలోకి అయితే ఇందాక కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, ఇక దొండకాయలన్నింటినీ కూడా మనం బాండిలోకి అయితే వేసుకొని ఇక మంచిగా అయితే ఒకసారి ఇట్లా కలుపుకుందాము. ఇక ఇప్పుడు దీంట్లోకే జరంత పసుపు వేద్దాం. దీంట్లోకి 2 చెంచాల ఉప్పు అయితే వేసుకుందాం. ఇక ఉప్పు వేసుకుంటే ఈ దొండకాయలు అన్నీ కూడా మంచిగా మెత్తగా అయితే మగ్గిపోతాయి. మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఇక మంచిగా జర మగ్గ పెట్టుకోవాలి. వీటన్నింటినీ కూడా ఒకసారి ఇట్లా కలుపుకుందాము. సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కసారి మధ్యలో కలపాలి. ఇక కలిపితే ఇవన్నీ కూడా మంచిగా చక్కగా మగ్గిపోతాయి. ఇక సగంకి ఎక్కువ మగ్గిన తర్వాత దీంట్లోకి ఇంత చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండును కూడా దీంట్లోకే వేసుకొని ఇక జర్ర సేపు అయితే ఇట్లా కలుపుకోవాలి. ఇక చింతపండు కూడా దీంట్లోనే ఏగుతుంది ఇక మంచిగా. ఇక చూసిండ్రు కదా, ఇదంతా కూడా మనకు మంచిగా అయితే ఫ్రై అయింది కదండి. ఇక చూసారా, ఇక మంచిగా మగ్గిపోయింది. ఇక దీన్ని అయితే మనం ఇప్పుడు తీసి పక్కనైతే చల్లార్చుకోవాలి. ఇక ఇవైతే మనకు చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇట్లా గిన్నెలు తీసుకొని జర చల్లార పెట్టుకుందాము. ఇక అవి చల్లారే లోపు అయితే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న మినపప్పు, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ ఉన్నాయి కదా. ఇక ఫస్ట్ అయితే మినపప్పునైతే మిక్సీకి వేసుకోవాలి. మినప్పప్పు మనకు జర్ర మెదిగిన తర్వాత అయితే ఇక మిగిలిన వేసుకోవాలి. ఫస్ట్ అయితే మినపప్పునైతే మిక్సీ జార్లోకి వేసుకొని ఇక పొడిలాగా అయితే మిక్సీకి చేసుకుందాము.
ఇక చూసిండ్రు కదా, ఇక ఇట్లయితే మిక్సీకి పట్టుకోవాలి. ఇక చూడండి, ఇక మంచిగా అయితే మిక్సీకి అయితే అయింది. మరీ బరక బరక కాదు, మరీ మెత్తగా కాదు. ఇక ఇప్పుడు ఇది మెదిగింది కదా, దీంట్లోకే ఇప్పుడు మనం పచ్చిమిర్చి టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వేసుకొని ఇక ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టేసుకొని దీన్ని ఒకసారి అయితే మిక్సీకి అయితే పట్టేసుకుందాము. ఇక చూసిండ్రు కదా, ఇవన్నీ కూడా మంచిగా మెదిగినాయి కదా. ఇక దీంట్లోకే కొన్ని కొన్ని దొండకాయలను అయితే వేసుకోవాలి. దొండకాయలలో జర వాటర్ ఉంటుంది కదా ఇప్పుడు, ఇక అవన్నీ వేస్తుంటే మనకు వాటర్ అనేది ఉరి అంతా కూడా మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా ఉంటేనే పచ్చడి అనేది టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక గిన్నెలోకి అయితే తీసుకుందామండి. ఇక దొండకాయ కూర చాలామందికి ఇక నచ్చదు కదా, తినరు కదా. ఇక ఇట్లా చట్నీ చేసి పెడితే ఇక వెరైటీ టేస్ట్ ఉంటుంది కదా, ఇక చాలా చక్కగా అయితే తింటారు. దొండకాయ చట్నీ ఏంటిదా అని పిల్లలకైనా తెలియదు. బెండకాయ తింటారు కానీ దొండకాయ తినరు కదా. ఇక ఇట్లా చేసి పెడితే అయితే ఇక ఇష్టంగా అయితే చక్కగా అయితే తింటారు. ఇక ఇప్పుడు మిగిలిన దొండకాయల్ని కూడా అట్లనే వేసుకుంటూ కచ్చపచ్చాగా అయితే మనం మిక్సీకి వేసుకోవాలి. ఇక దాంట్లోకే కొద్దిగా ఇప్పుడు ధనియాల పౌడర్ చూపించినాం కదా, ధనియాల పౌడర్ని కూడా దాంట్లోకి వేసేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీకి అయితే పట్టుకుందాము. ఇది మనకి ఎక్కడన్నా కొంచెం మెదగలేదు అనిపిస్తే ఇందాక చింతపండు వాటర్ కొన్ని ఉంటాయి కదండి, ఆ వాటర్ను కూడా వేసేసుకుంటూ మనం మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. మంచిగా అయితే మిక్సీకి అయితే అయిపోయింది కదా. ఇక దీని అంతటిని కూడా పక్కకైతే తీసేసుకుందాము. ఇప్పుడైతే మనం దీంట్లో పచ్చడికి పచ్చిమిరపకాయలు వేసినాం కదా, ఎండు మిరపకాయలు అయితే ఎండు మిరపకాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇక ఇప్పుడైతే బాండి పెట్టుకొని కొద్దిగా నూనె అయితే పోసుకుందాము. ఒక 2-3 చెంచాల నూనె అయితే పడుతుంది. ఇప్పుడు దీంట్లోకే ఆయిల్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం పోపు దినుసులను అయితే వేసుకుందాము. ఇవి జర్ర చిటపటలాడినాయి అనుకోండి, ఇక దాంట్లోకే ఇప్పుడు ఎండు మిరపకాయలు అయితే తాలింపుకి వేసుకోవాలి. పచ్చడిలో ఎండు మిరపకాయలు ఎంత మంచిగా ఫ్రై అయి ఉంటాయి అనుకోండి, అన్నం తినేటప్పుడు ఇక పక్కకు నంచుకుంటే ఇక మస్తు ఉంటుంది. ఇక ఇప్పుడు దీంట్లోకే కరివేపాకు వేసేసుకుందాము. ఇక కరివేపాకు కొంచెం మనం చిటపటలాడి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం మిక్సీకి పట్టుకున్న ఈ పచ్చడి ఉంది కదండి, ఈ పచ్చడిని దీంట్లోకి వేసేసి ఇక మొత్తం అంతా కూడా మంచిగా ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యేలాగా మొత్తం అంతా కూడా ఇక ఇట్లయితే కలుపుకోవాలి. ఇక చూసిండ్రు కదా మనకు ఇక దొండకాయ పచ్చడి అయితే రెడీ అయింది. ఇక మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక వేడి వేడి అన్నంలకి ఈ దొండకాయ పచ్చడి వేసుకొని ఇంత నెయ్యి వేసుకొని పిల్లలకు పెడితే ఇక మస్తు మంచిగా అయితే తింటారు. ఇక ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.